కానిస్టేబుల్ శివన్ తీసుకొని పోలీస్ స్టేషన్కి రాగానే ఏంట్రా పిక్ ప్యాకెట్ కేసా అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటారు. కాదు సార్, కొంతమంది రౌడీలు ఇతన్ని తరుముతూ ఉంటే నేనే ఇలా తీసుకువచ్చాను అని చెప్పడంతో ఓ అవునా, అయితే ఎఫ్ఐఆర్ నమోదు చెయ్యి అని ఇన్స్పెక్టర్ అంటాడు. సరే సార్, ఇతనికి ఆకలేస్తుందంట, నేను ఇతనికి తినటానికి ఏమైనా తీసుకువస్తాను అని కానిస్టేబుల్ వెళ్తాడు. ఏంట్రా ఎవరు నువ్వు ఏంటి అని ఇన్స్పెక్టర్ అడగటంతో సార్ నా పేరు శివ, మా అక్క బొమ్మలో మా అమ్మ నాన్నకి దొరికిందంట, ఇప్పుడు మా అమ్మ నాన్న చచ్చిపోయారు అని చెప్పటంతో ఓ అవునా సారీరా అని ఇన్స్పెక్టర్ అంటారు. సార్ మా అమ్మ నాన్న చనిపోయేటప్పుడు ఈ బొమ్మని మా అక్కకి చేర్చమని చెప్పారు, అదే మా అమ్మ నాన్న చివరి కోరిక, ఈ బొమ్మ మా అక్కకి చాలా స్పెషల్, అందుకే నేను ఈ బొమ్మని మా అక్కకి చేర్చడానికి వచ్చాను అని శివ చెప్పటంతో అసలు ఏముంది ఈ బొమ్మలో అంత స్పెషల్ అని ఇన్స్పెక్టర్ దానిని జిప్పు ఓపెన్ చేయగానే అక్కడ వీడియో కెమెరా ఉంటుంది. అదేంట్రా దీంట్లో ఏదో కెమెరా ఉంది అని అతను అడగటంతో ఏమో సార్ నాకు కూడా తెలీదు అని అతను అంటాడు. అప్పుడే కానిస్టేబుల్ అక్కడికొచ్చి రారా నీకోసం నేను టిఫిన్ తీసుకువచ్చాను తిందు అని చెప్పటంతో సరే నేను తినేసి వస్తాను అని శివ పక్కకు వెళ్ళగానే ఈ ఇన్స్పెక్టర్ ఆ వీడియో కెమెరాని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. శివ తింటూ ఉంటే అప్పుడే ఆ వీడియో కెమెరాని ఓపెన్ చేసిన ఇన్స్పెక్టర్ మొత్తం నిజం తెలుసుకుంటారు. ఈవిడ ఫేమస్ డ్యాన్సర్ శోభాచంద్ర గారు, ఈవిడ శరత్చంద్ర గారి సెకండ్ వైఫ్. అంటే ఇన్ని రోజులు శోభాచంద్ర గారు అందరూ అనుకుంటున్నట్లు ఫైర్ యాక్సిడెంట్లో చనిపోలేదన్నమాట, అపూర్వ గారే చంపేశారనమాట. ఈ విషయం వెంటనే శరత్చంద్ర గారికి చెప్పాలి అని ఇన్స్పెక్టర్ ఆ కెమెరాని అక్కడ టేబుల్ పైనే పెట్టేసి పక్కకు వస్తాడు. ఇక్కడ శరత్చంద్ర ఏంటమ్మా భూమి, నా దగ్గర ఏదైనా దాస్తున్నావా చెప్పమ్మా అని నిలదీస్తూ ఉంటాడు. ఎందుకు నాన్న అలా అడుగుతున్నారు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. అయితే ఆ ఫోన్ కాఫీ టేబుల్పై ఎక్కడో దూరంగా సైలెంట్లో ఉండటం వల్ల శరత్చంద్ర చూసుకోకుండా మాట్లాడుతూ ఉంటారు. చూడమ్మా భూమి, జస్ట్ క్రాస్ చెక్ చేసుకోవటానికి అడుగుతున్నాను, నువ్వు గగన్ ప్రేమించుకుంటున్నారని చెర్రీకి ఎప్పటి నుంచో తెలుసు, కానీ మీరిద్దరూ ఎప్పటికైనా ఒకటవుతారన్న ఉద్దేశంతోనే కదా ఇప్పుడు చెర్రీ నక్షత్రం మెల్లో తాళి కట్టాడు. అంటే నువ్వు ఇంకా ఆ గగన్ని ప్రేమిస్తున్నావా? చెర్రీ అనుకుంటున్నట్లుగానే నువ్వు ఆ గగన్ని ఎప్పటికైనా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా? చెప్పమ్మా చెప్పు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. లేదు నాన్న అని భూమి అంటుంది. ఎప్పటికైనా అటువంటి ఆలోచన నీకు వస్తుందా అని శరత్చంద్ర అంటే అందుకు కూడా లేదు నాన్న అని భూమి అంటుంది. చూడమ్మా, ఆ గగన్ గారిని నువ్వు ఎప్పటికీ పెళ్లి చేసుకోకూడదు, అలాంటి పరిస్థితే వస్తే ఈ నాన్న ప్రాణాలతో ఉండడు, నేను చచ్చిపోతానమ్మా చచ్చిపోతాను అని శరత్చంద్ర అంటే నాన్న అలా మాట్లాడకండి అని భూమి అంటుంది. మన ఇంటి పరువు ప్రతిష్ట నా ఆవేదన నీకు అర్థమైతే నువ్వు నా బాధని అర్థం చేసుకుంటావమ్మా. ఆ గగన్ని ఎందుకు పెళ్లి చేసుకోవద్దని చెప్తున్నానో నీకు అర్థమవుతుంది అని శరత్చంద్ర చెప్తూ ఉంటే అదేంటి శరత్చంద్ర గారు ఫోన్ తీయటం లేదేంటి అని ఇన్స్పెక్టర్ టెన్షన్ పడుతూ మళ్ళీ మళ్ళీ కాల్ ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే భూమి డ్యాన్స్ వీడియో టీవీలో వస్తుంటే నా భూమి అక్క, నా భూమి అక్క అని శివ చూస్తూ ఉంటాడు. ఏంటయ్యా ఏమైంది అని కానిస్టేబుల్ వచ్చి అడగటంతో సార్ మా భూమి అక్క అదుగో సార్ మా భూమి అక్క అని శివ చెప్తూ ఉంటాడు. ఓ భూమి అంటే ఈ అమ్మాయేనా అని అతను అంటాడు. అవును సార్, మీకు తెలుసా సార్ మా భూమి అక్క అని శివ అంటే అయ్యో భూమి అంటే ఎందుకు తెలీదు, శరత్చంద్ర గారి ఇండ్లెక్కడా అంటే ఈ సిటీలో ఎవరైనా చెప్తారు అని అతను చెప్తాడు. అయితే నేను వెళ్తాను సార్ అని శివ అంటాడు. తినేసి నిదానంగా వెళ్ళవయ్యా, అంత తొందర ఎందుకు అని ఇక అతను ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటే శివ తినేసి ఆ కెమెరాని మళ్ళీ బొమ్మలో పెట్టుకొని బయలుదేరి వెళ్ళిపోతాడు. తర్వాత గగన్ ఆ ఫైల్స్ అన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయి, నేను తీసుకువస్తా అని చాలా హడావిడిగా పైకి వెళ్తూ ఉంటే గగన్ ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏమైందని శారద ప్రశ్నిస్తూ ఉంటుంది. టెన్షన్ కాదమ్మా, ఇదంతా నా కర్మ. నేను చూసుకోకుండా ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేయబోయి ఇంకో అగ్రిమెంట్ మీద సైన్ చేశాను, యాభై లక్షలు లాస్ వచ్చేలా ఉంది అని గగన్ చెప్తాడు. అలా సైన్ చేశానో లేదో ఒకసారి చెక్ చేయాలమ్మా, మన కర్మకి ఈ కన్ఫ్యూజన్కి కారణం ఎవరో తెలుసా అమ్మా, భూమినే కారణం, అనవసరంగా తను నా లైఫ్లోకి వచ్చింది అని గగన్ బాధపడుతూ లోపలికి వెళ్తాడు. గగన్ పైకి వెళ్ళగానే అమ్మ ఇక మీదట ఏం జరిగినా కూడా అన్నిటికీ కారణం భూమినే అని అన్నయ్య మాట్లాడేటట్లు ఉన్నాడమ్మా అని పూరి అంటే అవును, దీనివల్ల గగన్ పిచ్చివాడు అయిపోతాడేమోనని నాకు చాలా భయంగా ఉంది అని శారద అంటుంది. అసలు ఆ భూమి ఇల్లరికం కండిషన్ ఎందుకు పెట్టిందో చెర్రీ అన్నట్లుగా ఏదైనా కారణం ఉందేమో వెళ్ళి తెలుసుకుందాం పదమ్మా అని పూరి అంటే అవును భూమి దగ్గరికే వెళ్ళి తన ఇంటికి వెళ్ళి తెలుసుకుందాం పద పూరి అని శారద ఇద్దరు బయలుదేరి వెళ్తారు. తర్వాత భూమి గుడి దగ్గర కూర్చుని శరత్చంద్ర మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ గగన్ పెళ్లిలో మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ అక్కడికే వచ్చేసి ఫ్రెండ్కి ఫైల్స్ ఇస్తూ ఉంటాడు. రేయ్ జాగ్రత్తరా, లాస్ రాకుండా చూసుకోరా అని చెప్తూ ఉంటే రేయ్ మిస్టర్ పర్ఫెక్ట్ అనిపించుకునే నువ్వు ఏంట్రా ఇలా ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యావు అని ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. అది కాదురా, కొన్ని గ్రహాలు నా జీవితంలోకి వచ్చాయి, అందుకే ఇలా జరుగుతోంది, అంతా నా బ్యాడ్ లక్ అని గగన్ అంటే అదేంట్రా ఎప్పుడు హార్డ్ వర్క్ను నమ్ముకునే నువ్వు మొట్టమొదటిసారి గ్రహాల గురించి మాట్లాడుతున్నావు అని అతను అంటాడు. సరేరా ఏదో ఒకటి చేసి లాస్ రాకుండా అయితే చూసుకో అని గగన్ ఆ ఫైల్ని ఇవ్వటంతో టేక్ కేర్ రా నేను చూసుకుంటానులే అని అతను వెళ్తాడు. అప్పుడే అటుగా వెళ్తున్న శివ అందరినీ కూడా శరత్చంద్ర గారి ఇండ్లెక్కడా అని అడుగుతూ ఉంటాడు. శివ గగన్ దగ్గరికి కూడా వచ్చి సార్ శరత్చంద్ర గారి ఇండ్లెక్కడా చెప్పండి సార్, తెలిస్తే చెప్పండి సార్ అని అడుగుతూ ఉంటే ఆ పేరు విన్న గగన్ వెనక్కి తిరిగి చూడకుండా మారు మాట్లాడకుండా కారు ఎక్కి వెళ్ళిపోతాడు. అలా శివ ఎవరిని అడుగుతున్నా కూడా చెప్పకపోవటంతో తిప్పలు పడుతూ ఉంటారు. అప్పుడే భూమి ఎవరు మా నాన్న పేరు పిలిచింది అని చుట్టూ చూస్తూ ఉంటే అప్పుడే శివకి ఒక కారు వచ్చి అడ్డుగా నిలబడి ఉంటుంది. శివ వేరొక వైపు, భూమి వేరొక వైపు వెళ్తూ ఉంటారు. మా నాన్న పేరు నాకు విన్నట్లు అనిపించిందా లేకుంటే నా భ్రమనా అని భూమి కూడా శివని చూడకుండానే వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక శారద కేపీ వాళ్ళ ఇంటికి వచ్చి భూమి భూమి అని కేకలు పెడుతూ ఉంటుంది. అమ్మ వద్దమ్మా, అంత ఆవేశం వద్దమ్మా అని పూరి నచ్చ చెప్తున్నా కూడా భూమి బయటికి రా అని శారద అరుస్తూ ఉంటే బిందు బామ్మ అక్కడికి వస్తారు. ఏంటమ్మా శారద చాలా కోపంగా ఉన్నట్లున్నావు, ఈ సమయంలో రాకూడదే, అయినా కూడా ఇంట్లో ఎవరూ లేరు, గొడవ అయ్యే ముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా అని నచ్చ చెప్తూ ఉంటుంది. విడాకులు ఇచ్చాడని నీకు కోపంగా ఉండొచ్చు సహజమే, కానీ అందరూ నీపై చాలా కోపంగా ఉన్నారు అని బామ్మ చెప్తే అదే తేల్చుకుందామని వచ్చాను, ముందు భూమిని పిలవండి, ఒక్క మాట మాట్లాడి వెళ్ళిపోతాను అని శారద అంటుంది. పెద్దమ్మ నిన్ను చూస్తే గొడవలైపోతాయి, ప్లీజ్ వెళ్ళు పెద్దమ్మ అని బిందు కూడా చెప్తూ ఉంటుంది. లేదు భూమితో మాట్లాడాల్సిందే అని శారద పట్టుబడుతుంది. అప్పుడే అటుగా వెళ్తున్న మీరా, ఏంటి మళ్ళీ మా ఇంటి పరువు తీయడానికి వచ్చావా, ఎంత ధైర్యం నీకు అని అరుస్తూ ఉంటుంది. ఏంటి మీరా, మీరు అడిగినట్లే నేను విడాకుల పేపర్స్పై సంతకాలు చేశాను కదా, అయినా పెళ్ళి ఆగిపోయింది అని శారద అంటే మేమేం చేశాము, నీ కొడుకు కొవ్వెక్కి అనరాని మాటలు అని పెళ్ళి ఆపేసి వెళ్ళిపోయాడు. అయినా భర్త లేని అత్తయ్యగా తండ్రి లేని భర్తతో కాపురం చేసే కన్నా మా భూమి ఇలా ఉండటమే నయం అని మీరా అనడంతో మీరా మాటలు మర్యాదగా మాట్లాడు, భూమితో మాట్లాడడానికి వచ్చాను కానీ నీతో గొడవకు రాలేదు అని శారద అంటే అబ్బా ఏం మాట్లాడుతున్నావు, అయినా విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెట్టి నువ్వు వాటిని కాల్చేసి వెళ్ళావు కదా అని మీరా అంటే ఏం మాట్లాడుతున్నావు, విడాకుల పేపర్స్ని నేను కాల్ చేయటం ఏంటి, అసలు విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెట్టి మీ చేతికే ఇచ్చాను అని శారద అంటే ప్రతివ్రత శిరోమణిలాగా ఏం మాట్లాడుతోందో అని మీరా అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే చూడు చిన్నమ్మ, మా అమ్మని ఇంతకు మించి ఇంకొక మాట మాట్లాడినా నేను చూస్తూ ఊరుకోను అని పూరి వార్నింగ్ ఇస్తుంది. ఈ అమాయకత్వం నంగనాచితనంతోనే కదా మా ఆయన్ని నీ చుట్టూ తిప్పుకుంటున్నావు అని మీరా అంటే మీ ఆయనే మా అమ్మ చుట్టూ తిరుగుతున్నాడు, ఇది గుర్తుపెట్టుకోండి అని పూరి అంటుంది. నేనేం నమ్మను, అయినా కూడా మా అన్నయ్య వచ్చే వరకు నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి అని మీరా శారద చేయి పట్టుకొని లాగుతూ ఉంటుంది. అప్పుడు పూరి మీరా చేతిని అడ్డుకొని చూడు నేను కూడా లాగేయగలను, కొట్టను కూడా కొట్టగలను, పెద్ద చిన్న అన్న తేడా చూస్తున్నాను అని పూరి అంటే నువ్వేంటే మాట్లాడేది అని మీరా పూరిని ఒక్క తోపు తోసేసి శారదని లాక్కొని గదిలో నెట్టేస్తుంది. వద్దు వద్దు అని పూరి బామ్మ బిందు ఎంత చెప్తున్నా కూడా వినకుండా లాక్ చేసేయటంతో పూరి మళ్ళీ మీరాని డోరు తెరుస్తావా లేదా అని అడుగుతూ ఉండటంతో పూరిని కూడా ఇక గదిలో పెట్టేసి ఇద్దరిని ఒకే గదిలో పెట్టేసి లాక్ చేసేస్తుంది. మీరా ఇది మరీ అన్యాయం అమ్మ అని బామ్మ ఎంత చెప్తున్నా కూడా లేదు నేను అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాను, మీరు మాట్లాడడం కాస్త ఆపుతారా, మీరు మీ కొడుక్కి చెప్పుకోండి అని వెంటనే శరత్చంద్రకి ఫోన్ చేసి అన్నయ్య నువ్వు ఆఫీస్కి వెళ్ళకు, ఏం జరిగిందంటే అని జరిగిన విషయం మొత్తం చెప్పడంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ వస్తూ ఉంటాడు. బామ్మ బిందుతో చూడు మీ నాన్నకి ఫోన్ చేసి చెప్పు, ఏదో ఒకటి చేసి పెద్ద గొడవ కాకుండా అడ్డుకుంటాడు అని అనడంతో బిందు వెంటనే కేపీకి ఫోన్ చేసి అసలు విషయం చెప్తుంది. నేను సిటీ అవుట్స్కర్ట్స్లో ఉన్నాను, బయలుదేరి వస్తున్నాను అని కేపీ వస్తూ ఉంటాడు.